మరి కొంతమంది అడిగారు, పెళ్లి కాక మునిపే పాపిష్టి పనులు చేసి శరీరాన్ని అమ్ముకున్నటువంటి, తప్పుడు పనులు చేసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చెప్పంటే ఎనిమిది మందిలో సుమారు ముగ్గురు లేక నలుగురు పెళ్లి కాక మునిపే మా శరీరాన్ని పాడు చేసుకున్నాం అని ధైర్యంగా చెప్పారు. భయమేస్తుంది వాళ్ళు చెప్పేటటువంటి సమాధానాన్ని వింటే. ఎనిమిది మందిలో ముగ్గురు లేక నలుగురు ఇచ్చిన సమాధానం ఏంటి తెలుసా? ఎప్పుడో పాపిష్టి పనులు చేయడం మొదలుపెట్టాం. ఇంత భయంకరమైనటువంటి రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలు తయారవుతున్నారు. కానీ క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా, పరలోక వాసులుగా, వారసులుగా ఈ భూమి మీద ఈ పాపిష్టి లోకంలో పరిశుద్ధంగా జీవించాలంటే ఖచ్చితంగా ఓ నిర్ణయం తీసుకోవాలి. అంటే తెలుసు, నా శరీరాన్ని ఎంత మాత్రము నేను అపవిత్ర పరచుకోను. మొదటిగా పరదేశులము అని మర్చిపోకండి. ఎప్పుడైతే నీవు పరదేశివి అని చెప్పి గ్రహిస్తావో నీ కళ్ళు ఎప్పుడూ కూడా పరలోకం మీద ఉంటాయి. ఈ లోక సంబంధమైన వాటి కోసం, తుచ్చమైన వాటి కోసం నువ్వు అనవసరంగా నీ ఆత్మీయతను, పరిశుద్ధతను పాడు చేసుకో. రెండు, పరిశుద్ధముగా జీవిస్తాను అనే తీర్మానం తీసుకో. మూడు, ప్రత్యామ్నాయాన్ని కనుగొను. ప్రత్యామ్నాయమును కనుగొను అంటే అర్థం తెలుసా? సైతాను వచ్చి నిన్ను శోధిస్తూ ఉంటాడు. ఈ పాపం చేయమనో, లేకపోతే ఈ తప్పు చేయమనో, లేకపోతే ఈ విధంగా సంపాదించమనో, లేకపోతే ఇలా జీవించమనో నిన్ను శోధిస్తూ ఉంటాడు. అలా శోధించినప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటంటే సాతానుకు లొంగకుండా మరొక మార్గాన్ని నువ్వు కనుగొనాలి.